నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనం Heart Touch Collections దగ్గర ఉన్నాము. ఇది kukatpally 4th phase లోని ఆర్టీఓ ఆఫీస్ పక్కనున్న ఫస్ట్ ఫ్లోర్ లో ఉంది. సో ఇక్కడ మనకి కిచెన్ ఐటమ్స్ ఉన్నాయి, గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి, అన్ని కూడా 5 రూపీస్ నుంచి 15,000 వరకు ఉన్నాయంటున్నారు. అసలు ఏ ఏ కలెక్షన్స్ ఉన్నాయి, మన నీడ్స్ కి ఎలా ఉపయోగపడుతుందో షాప్ ఓనర్ జిలానీ గారు ఉన్నారు ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి మాట్లాడేద్దామా, వచ్చేసేయండి. నమస్తే అండి జిలానీ గారు, ఎలా ఉన్నారు
నమస్తే మేడం. నమస్తే. Fine madam, thank you very much.
Sir? First of all me shop లో 5 రూపీస్ నుంచి 15,000 వరకు అన్ని వర్తబుల్ ఐటమ్స్ ఉన్నాయని నేను విన్నాను.
అవును మేడం.
కిచెన్ ఐటమ్స్ ఉన్నాయట, గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయంట, హోమ్ నీడ్స్ ఉన్నాయంట.
ఎస్, రైట్, నేను చెప్తాను చూడండి మేడం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి ఉన్నాయో ఒకసారి మా వ్యూవర్స్ చెప్తారా?
ప్రజెంట్ వచ్చేసి మా దగ్గర మేడం, మా దగ్గర 5 రూపీస్ దగ్గర నుండి 15,000 వరకు ఉన్న మా స్మార్ట్ గ్యాడ్జెట్స్ అన్ని యూనిక్ గ్యాడ్జెట్స్ అనమాట. మీరు ఎక్కడ కూడా చూసిండారు ఇవన్నీ కూడా మీరు ఓన్లీ మా ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, ఆన్లైన్లోనే చూసింటారు తప్ప మీకు ఆఫ్లైన్లో ఇలాంటి స్టోర్ అనేది ఎక్కడ కూడా ఇన్ని ప్రొడక్ట్స్ ఉన్న స్టోర్, ఇన్ని యూనిక్ గ్యాడ్జెట్స్ ఉన్న స్టోర్ ఎక్కడ కూడా కనిపించదు మీకు. ఆ ప్రొడక్ట్స్ అన్ని కూడా చూడండి, 5 కేటగిరీస్ ఉన్నాయి మా దగ్గర ప్రొడక్ట్స్ అన్ని కూడా. ఒకటి stationery, gifts, toys, home needs, kitchen needs. ఈ 5 కేటగిరీస్ ఉన్న ప్రొడక్ట్స్ అన్ని కూడా మా దగ్గర 1200 అబౌవ్ ఉన్నాయి మా దగ్గర ప్రొడక్ట్స్ అన్ని కూడా. ఇవన్నీ కూడా యూనిక్ గ్యాడ్జెట్స్ అనమాట.
ఓకే, సో మనం యూనిక్ గ్యాడ్జెట్స్ అనుకుంటున్నాం కాబట్టి వ్యూవర్స్కి అసలు ఏమున్నాయి, అది ఎట్లా వర్క్ చేస్తుందో చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేసేస్తారా?
రైట్, రండి.
సో ఫస్ట్ మనం స్టార్టింగ్ నుంచి వెళ్దామా, ఇక్కడ నుంచి?
రైట్ మేడం, ఇక్కడ మేడం.
రైట్.
రైట్,
సో ఫస్ట్ ఏంటి సార్ ఇది సూప్ బౌల్ అని వచ్చింది?
ఎస్ చూడండి మేడం, ఇది మీకు ఎంత క్వాలిటీతో ఉంటుందో మీకు. ఇది మ్యాగీ బౌల్ అన్నమాట. ఈ విధంగా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది అనమాట మ్యాగీ బౌల్. దీనికి ఒక స్పూను, ఒక ఫోర్క్ కూడా ఇస్తారు.
ఓకే
దీని కాస్ట్ మా దగ్గర 150 రూపీస్. బెస్ట్ క్వాలిటీతో వస్తుంది మీకు.
ఓకే, లోపలంతా స్టీల్ ఉండింది, సో వేడి చేసుకున్నా మనకేం ప్రాబ్లం ఉండదు.
స్టెయిన్లెస్ స్టీల్ కూడా ఉంటుంది అనమాట. స్టీల్ ప్రాబ్లం ఉండదు.
ఇది ఆన్లైన్ లో 200 to 250 వరకు ఉంది కదా?
ఎస్ ఉంటుంది మీకు. మా దగ్గర మాత్రం 150 రూపీస్లో ఇంత బెస్ట్ క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్ వస్తుంది అనమాట మీకు.
ఓకే
ఇది దీని కాస్ట్ ఓన్లీ 150 రూపీస్ మా దగ్గర.
ఓకే,
అదే విధంగా మీకు చూపిస్తాను చూడండి, HD vision glass. ఇది మీరు చూసే ఉంటారు, మనం జర్నీ చేసేటప్పుడు <clears throat> night time ఎక్కడైనా మనం జర్నీ చేస్తూ ఉంటాం కదా, అంటే ఎదురుగా మనకు కార్లు, బైక్లు అవన్నీ వస్తూ ఉంటాయి అనమాట. ఆ ఏదైతే ఆ లైట్ మన కళ్ళల్లో పడినప్పుడు మనకేమవుతుందిరా అంటే వెనక మన ముందు ఏముందో మనకు 2-3 సెకండ్ల వరకు కనిపించదు మనకు.
రైట్.
కాబట్టి వాళ్ళ కోసం ఇది హెచ్డి విజన్, విజన్ బాగుంటుంది అనమాట. ఇది నైట్ టైంకి చూడండి, ఇది night vision glass.
ఓహో,
Look wise కూడా చాలా బాగుంటుంది మీకు. ఈ విధంగా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇది నైట్ విజన్ అన్నమాట. ఇది మనకి ఎదురుగా పడినప్పుడు, లైటింగ్ పడినప్పుడు ఎదురుగా 2-3 సెకండ్ల వరకు ఏముంటుందో కూడా కనిపించదు. బట్ ఇది దీనికి విజన్ బాగుండడం వల్ల మనకు ఆ ప్రాబ్లం అనేది రాదు.
రైట్, ఓకే
అదే విధంగా దాంతోపాటు ఒకటి డే విజన్ గ్లాస్ అంటే మనం బైక్లో పోయేటప్పుడు కూడా మనం దీన్ని ఈ విధంగా పెట్టుకొని యూస్ చేసుకోవచ్చు. బట్ దీని వల్ల చూడండి మీకు ఈ సైడ్స్లో డస్ట్ అనేది ఫామ్ అవ్వదు. మనకు కళ్ళలో స్పీడ్గా వెళుతున్నప్పుడు డస్ట్ అనేది కూడా కళ్ళలో రాదనమాట.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి ఇవి రెండు కలిపిన మా దగ్గర 150 రూపీస్.
ఓహో,
ఓన్లీ 150 రూపీస్లో day and night vision glasses మీకు దొరుకుతాయి అనమాట.
సో డ్రైవర్స్ కి చాలా యూస్ఫుల్ గా ఉంటాయి.
చాలా తక్కువ ప్రైస్, యూస్ఫుల్ అనమాట మనకు.
అండ్ 150 రూపీస్ అంటే పెద్ద కాస్ట్ కూడా ఏం కాదు, ఎవరైనా అఫోర్డ్ చేయొచ్చు.
కాదు, రెండు, ఎస్, 150 రూపీస్లో రెండు గ్లాసెస్ మీకు.
రైట్.
ఓకే, అదే విధంగా చూడండి.
అండ్ చాలా యాక్సిడెంట్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు.
ఎస్, మనకు జర్నీ చేసే వాళ్ళకి ఏంటంటే ఆ లైటింగ్ పడినప్పుడు ఎదురుగా ఏమొస్తుందో కూడా తెలియదు.
రైట్,
కాబట్టి మనకు ఇది కన్నా మనం పెట్టుకున్నాం రా అంటే మనకు విజన్ అనేది బాగుంటుంది అనమాట.
చాలా బాగుంటుంది. ఓకే, సో 150 రూపీసే అది.
అదే విధంగా యా, దీని కాస్ట్ వచ్చేసి 150 రూపీస్.
ఓకే,
ఇది చూడండి బాస్కెట్ అనమాట, ఫ్రై బాస్కెట్. మనం దీంట్లో ఏవైనా ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ లేదా వడియాలు కానీ అప్పడాలు కానీ ఒకే దీంట్లో పెట్టుకునేసి మీరు ఆన్లైన్లో కూడా చూసారు దీన్ని.
రైట్.
ఇది చాలా ట్రెండీగా నడుస్తుంది. స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది ఇది మీకు. దీని కాస్ట్ 125 రూపీస్ మా దగ్గర.
అండ్ ఎంత వేడి దాంట్లో పెట్టుకున్నా ఏం కాదు, కాస్త డీప్ ఫ్రైలు ఉన్నప్పుడు తీసుకోవాలంటే కాస్త కాలుతుంది కాబట్టి ఎగ్జాక్ట్ గా మనం ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది.
ఏం కాదు అనమాట, పట్టుకొని తీసుకోవచ్చు అనమాట మీరు.
అండ్ లైట్ వెయిట్ ఉండిందండి.
ఏకదమ్ లైట్ వెయిట్. ఇది చూడండి స్టీమ్ బాస్కెట్ అనమాట. ఇది స్టీమ్ స్టీల్ బాస్కెట్ అనమాట. మనం ఏదైనా కుక్కర్లో ఏవైనా సపోజ్ ఎగ్స్ కానీ లేదా అంటే వెజిటబుల్స్ కానీ దీంట్లో స్టీమ్ ద్వారా ఏదైతే స్టీమ్ ద్వారా మనం దీన్ని బాయిల్ చేసుకొని తినాలనుకుంటాం కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనమాట.
ఓహో
ఇది స్టీమ్తోనే మనము ఇదే కుక్కర్లో మనం పెట్టుకునేసి ఈ విధంగా స్టీమ్ ద్వారా మనం దీన్ని హీట్ చేసుకునేసి బాయిల్ చేసుకొని తినొచ్చు అనమాట మనము.
ఓహో, అంటే వాటర్ వేసేసి వాటర్ పైన ఇది పెట్టేసుకోవడమే.
ఎస్, కింద వాటర్ వేస్తారు, పెట్టేస్తాం, కుక్కర్లో పెట్టేస్తారు మీరు.
ఎగ్స్ కూడా వేసుకోవచ్చా అండి?
ఎగ్స్ ఏమున్నా కూడా మీకు ఎగ్స్ వెజిటబుల్స్ ఏమున్నా కూడా స్టీమ్ త్రూ, స్టీమ్ ద్వారా.
ఇది చాలా యూస్ఫుల్ అండి ఇది, ఎందుకంటే వాటర్లో బాయిల్ చేస్తే సో దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ లేకపోతే దాని ఇదంతా బెనిఫిట్స్ అన్ని కూడా వాటర్లో పోతాయి అంటారు.
ఎస్, లాస్
సో బట్ ఇది మనము స్టీమ్ త్రూ ఏదైనా మనం బాయిల్ చేయాలనుకుంటే ఇదైతే చాలా బాగుండింది.
దీని కాస్ట్ ఓన్లీ 165 రూపీస్ మాత్రమే.
ఎంతండి?
స్టెయిన్లెస్ స్టీల్ వస్తుంది మీకు. 165లో ఇంత మంచి ప్రోడక్ట్ వస్తుంది అనమాట మీకు.
ఓకే, చాలా బాగుంది.
Right, magic cup looking like ఏమైనా చూడడానికి మనకు కప్ లా కనిపిస్తుంది.
Right, okay,
దీంట్లో ఏది ఉన్నా కూడా మనం లిక్విడ్స్ వేసినప్పుడు జ్యూస్ కానీ చిన్నపిల్లలు తాగడానికి ఏదైనా కూడా సతాయిస్తూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా యూస్ఫుల్ అనమాట. దీంట్లో ఒక నిమిషంలో నేను వాటర్ కూడా వేస్తాను చూడండి. ఇది ప్లాస్టిక్ అనమాట. చూడండి దీంట్లో ఈ విధంగా మనం జ్యూసులు కానీ ఏమైనా వేయంగానే ఈ విధంగా లైట్స్ అనేది వచ్చేస్తుంది అనమాట మీకు.
వావ్,
చిన్నపిల్లలు తాగడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది తాగడానికి బాగా ఉంటుంది.
చిన్నపిల్లలే కదా సార్, పెద్దలు కూడా తాగడానికి చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ ఉండింది.
ఎస్, గ్లాస్ కాదు మేడం, ఇది ప్లాస్టిక్ అనమాట.
గ్లాస్ ఏనా ఇది?
ఫైబర్ది వస్తుంది మీకు.
ప్లాస్టిక్. ఓకే.
చూడండి, ఇది ఎంత వేడి ఉన్నా కూడా మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు. ఇది ఫైబర్ది అనమాట.
సో ఫైబర్ కాబట్టి మనం ఎక్కువ హీట్ వేయొచ్చా?
హీట్ వేయచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఏం ప్రాబ్లం లేదు.
దీని కాస్ట్
సో అప్పుడప్పుడు మనకు కూడా తాగుతుంటుంటే చాలా బాగుంటుంది.
ఉంటుంది 125 రూపీస్ దీని కాస్ట్ మన దగ్గర.
ఓకే.
125 రూపీస్లో ఇంత మంచి ప్రోడక్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట.
రైట్.
చూడండి, మనకు స్పా జెల్ సాక్స్ అనమాట. సపోజ్ మనకు కాళ్ళకి మన పాదాలు క్రాక్స్ వచ్చేసి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్.
ఆ క్రాక్స్ వచ్చేసాయి.
ఇది చాలా బాగా కూడా ఉంటుంది. మనము దీంతో పాటు మనం చెప్పులు కూడా వేసుకొని సాక్స్లు ఇది వేసుకునేసి మనం చెప్పులు కూడా వేసుకొని తిరగచ్చు. ఇది వేసుకున్న తర్వాత ఇది చాలా యూస్ఫుల్.
ఓకే.
పాదాలు పగిలిన వాళ్ళ కోసం కానీ, లేదా అంటే మనము పాదాలు కొంచెం నీట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకు ఇది యూస్ చేస్తే చాలా బాగుంటుంది.
సో లోపల జెల్ ఉండింది.
మొత్తం జెల్తో ఉంటుంది, అది
సో బయటకు మాత్రం క్లాత్ లానే ఉండింది.
ఉంటుంది అనమాట మీకు.
ఓకే.
ఇది మన దీన్ని ఇది వేసుకుని షూస్ కూడా మనం వేసుకోవచ్చు. దీని కాస్ట్ 150 రూపీస్ ఓన్లీ మా దగ్గర.
ఓకే.
150 రూపీస్లో మీకు ఇంత మంచి గ్యాజెట్ వచ్చేస్తుంది అనమాట మీకు.
ఓకే.
రైట్, ఇది చూడండి, మీకు double layer soap dispenser, liquid dispenser అనమాట.
ఇదేంటండి? ఓహో.
ఇప్పుడు మీరు చాలా ట్రెండీగా నడుస్తుంది ఈ ప్రోడక్ట్, చూసే ఉంటారు మీరు. ఇది చాలా ట్రెండీగా ఉంది చూడండి. దీంట్లో లిక్విడ్స్ మనం వేసుకొనేసి గిన్నెలు ఏవైతే తోముకుంటాం కదా గిన్నెలు, దీంట్లో లిక్విడ్స్ వేసేసి ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఈ విధంగా మనం ఫిట్ చేసుకుంటాము.
ఓకే. ఆహా.
మనం ఏదైతే లిక్విడ్ వాడుతున్నామో ఆ లిక్విడ్ వేస్ట్ కాకుండా ఇక్కడ ఏముందో ఇలా ఇలా పఫ్ చేసిన తర్వాత మనకు ఆ లిక్విడ్ అంతా దీంట్లో వచ్చేసింది.
రైట్.
వేస్ట్ అవ్వదు దీంట్లో, ఒక 1 డ్రాప్ లిక్విడ్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. దీని కాస్ట్ మా దగ్గర డబుల్ లేయర్ డిస్పెన్సర్ అంటారు దీనికి.
ఓకే.
దీని కాస్ట్ మా దగ్గర ఓన్లీ 100 రూపీస్ మాత్రమే.
ఓకే. అండ్ చాలా బాగుంది కూడా ప్లాస్టిక్.
ఎస్, దాంతోపాటు మీకు ఇలాంటి స్క్రబ్బర్ కూడా ఒకటి ఇస్తారు.
ఓకే. ఓకే.
100 రూపీస్లో మీకు ఇంత మంచి ప్రోడక్ట్.
సో ఈ స్క్రబ్బర్ హోల్డ్ చేయడానికి కూడా ఇక్కడ మనకు ఒకటి వచ్చింది. సో
దీంట్లో వాటర్ వేసేస్తారు మేడం. వాటర్ వేసి ఈ విధంగా ఇచ్చేస్తారు అనమాట. ఆ లిక్విడ్ అంతా కూడా దీంట్లో ఉంటుంది. దీని ద్వారా మనము ఏదైనా పాత్రలు గీత్రలు మనం క్లీన్ చేసుకోవచ్చు.
వాష్ చేసుకుంటే బాగుంది. 100 రూపీస్ అండి?
ఎస్, 100 రూపీస్ దీని కాస్ట్ మనకు.
ఓకే.
అదేవిధంగా చూడండి, ఇది మూవింగ్ హెల్పర్. ఇది చూసే ఉంటారు, ఆన్లైన్లో చాలా ట్రెండీగా నడుస్తుంది. ఇన్ కేస్ మనం బెడ్రూమ్లో మన కార్డ్స్ ఉంటాయి కదా, మంచాలు ఉంటాయి కదా, అది జరుపుకోవడానికి లేదా బీరువాలు ఏమైనా కూడా జరుపుకోవడానికి ఇది మూవింగ్ హెల్పర్ అనమాట. ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇది మనం ఏ వస్తువునైనా కూడా ఈజీగా లాగేయచ్చు. దాన్ని లాగేసి మనం అక్కడ ఏదైనా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా పనికొస్తుంది అనమాట. ఇది దీని కాస్ట్ మా దగ్గర వచ్చేసి 300 రూపీస్ మాత్రమే. 300 రూపీస్లో ఇంత మంచి మీకు ప్రోడక్ట్ వస్తుంది.
ఓకే. సో నెక్స్ట్ ఇదేంటండి?
అదేవిధంగా రైట్, ఇది చూడండి ఆయిల్ డిస్పెన్సర్ మీకు. అంటే మనం ఏదున్న ఆయిల్ మనం చపాతీలోనే కానీ లేక మన ఆమ్లెట్ కానీ లేక పరోటాస్ మనం వేసుకుంటాం కదా, ఈ విధంగా ఆయిల్ వేస్ట్ కాకుండా ఈ విధంగా స్ప్రే చేస్తారనమాట.
స్ప్రేనా ఇది ఓ
ఎస్, ఆయిల్ స్ప్రే బాటిల్ ఇది. ఈ విధంగా దీంట్లో ఆయిల్ వేసేసి ఈ విధంగా స్ప్రే చేస్తే ఆయిల్ అనేది ప్రతి చోట కూడా చేరుతుంది. ప్లస్ మీకు ఇంకోటి ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు అనమాట, ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు అనమాట.
రైట్. ఒక్కొక్కసారి ఎక్కువ పడిపోతూ ఉంటుంది, దాన్ని మనం పక్క తీయడానికి గిన్నెలో వేస్తూ ఉంటాము.
ఒకసారి ఎస్ ఆ విధంగా ఉండదు. రైట్. ఇంకోటి దీనికి ఒక చిన్న బటన్ కూడా ఇస్తాడు.
ఓకే.
ఈ విధంగా ఓపెన్ చేయడం వలన మనం ఆయిల్ కూడా మనం వేరే దాంట్లో కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఓహోహో, సో మనం మల్టీపర్పస్ యూజ్ చేయొచ్చు.
ఈ విధంగా స్ప్రే అవుతుంది.
ఓకే.
ప్లస్ ఈ విధంగా మనం బాటిల్లో ఈ ఆయిల్ కూడా వేరే దాంట్లో వేసుకోవచ్చు. దీని కాస్ట్ మా దగ్గర ఓన్లీ 225 రూపీస్ మాత్రమే.
అండ్ ఇది గ్లాస్ వచ్చింది కాబట్టి ప్రాబ్లం లేదు.
ఎస్, ఇది ప్రాబ్లం లేదు, ప్రాబ్లం కాదు మీకు.
ఓకే.
అసలు బాగా ట్రెండీగా నడుస్తుంది ఇది. ఈ ప్రోడక్ట్ ఇన్స్టాలో చాలా ట్రెండీగా ఉంది.
రైట్.
ఇది అక్రలిక్ అనమాట జార్. ఇది అక్రలిక్ the oil jar అనమాట. మనం దీంట్లో ఆయిల్ మనం ఏమన్నా కూడా దీంట్లో వేసుకోవచ్చు అనమాట. బట్ ఈ విధంగా ఉంది కదా, ఇది కింద వేసినా కూడా పగలదు, కింద వేసినా కూడా పగలదు. ఓకేనా? అక్రలిక్ జార్ ఇది అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి మీకు. 250 ml వస్తుంది, 500 ml వస్తుంది, 1000 ml అంటే 1 లీటర్ వస్తుంది అనమాట.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మీకు ఓన్లీ 195 రూపీస్ మాత్రమే. దీంట్లో పెద్దది ఉంది, ఈ విధంగా పెద్దది.
సో పెద్దది చూపించండి.
ఎస్, ఇది పెద్దది వస్తుంది.
1000 ఉంది అది.
ఇది 1000, ఇది వచ్చేసి 425 రూపీస్. ఇది 1000 ml అనమాట.
ఇది 1000.
ఇది పెద్దది.
ఓకే, ఒకసారి ఇది చూపిద్దామండి.
చూడండి మీరు ఒకసారి
ఓకే, నేనైతే భయపడ్డాను.
చూడండి, ఈ విధంగా ఉంది కదా, ఇది 1000 ml అనమాట.
ఓకే,
ఇది కూడా అన్బ్రేకబుల్ మీకు. ఇది కింద పడినా కూడా పగలదు. లుకింగ్ లైక్ ఏ గ్లాస్ లాగా కనిపిస్తుంది, but it's not a glass, it's acrylic.
పడేయకండి. Okay,
ఇది అక్రలిక్ అనమాట మీకు.
సో పగలదు
మీ ఎదురుగానే వేసాను కదా.
అదే. సో ఇది మనం ఆయిల్ జార్ కింద వాడుకోవచ్చు.
ఆయిల్ జారు, జ్యూసు ఏదున్నా కూడా మనం దీంట్లో వేసుకోవచ్చు మీరు.
ఓకే, అండ్ దీంట్లో వేసుకోవడానికి కూడా మనకి అంటే తక్కువగానే పడుతుంది, ఎక్కువ ఆయిల్ పడిపోతుంది కూడా లేదు.
ప్లస్ ఇంకోటి మనం వాష్ చేసుకోవడానికి కూడా easy to wash అనమాట.
Right right right.
చాలా ఈజీగా వాష్ చేసుకోవచ్చు మనం.
యా, మన హ్యాండ్ వెళ్ళిపోతుంది కాబట్టి చాలా ఈజీగా పెట్టుకోవచ్చు.
ఈ విధంగా వెళ్ళిపోతుంది కాబట్టి ఈజీగా వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు అనమాట. దీని Cost only 600 rupees మాత్రమే మన దగ్గర.
Very nice. ఓకే,
ఇలాంటి గ్యాడ్జెట్స్ అన్ని మేడం మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మీరు కేవలం ఆన్లైన్లోనే చూసింటారు. బట్ మీకు ఆఫ్లైన్లో ఇంత పెద్ద రేంజ్ ఉన్న, ఇన్ని రేంజ్ ఉన్న ప్రొడక్ట్స్ ఎక్కడ కూడా మీకు దొరకవు ఒక Heart Touch Collections లో తప్ప.
రైట్. ఒకసారి అడ్రస్ చెప్దామండి.
రైట్ మేడం, మా ఇది Heart Touch Collections అనేది ఆర్టీ ఆఫీస్ పక్కన KPHB 4th phase లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది అనమాట మీకు. ఇది Heart Touch Collections అనే పెద్ద బోర్డు ఉంటుంది అనమాట.
ఓకే.
మీరు ఇప్పుడు మా షాప్ వచ్చేసి మార్నింగ్ టైం 11 to రాత్రి నైట్ వరకు కూడా 9 వరకు కూడా ఉంటుంది. మీకు 11 to 9 వరకు మా స్టోర్ అనేది ఓపెన్ ఉంటుంది అనమాట.
సో 11 to 9 వరకు ఉంటుంది. సార్ మరి ఇంత మంచి కలెక్షన్స్ పెట్టుకున్నారు మీరు, ఎక్కడైనా దూరంలో ఉన్న వాళ్ళు kukatpally రావడం అంటే కష్టమే కాబట్టి మరి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి?
రైట్ రైట్ మేడం, మా దగ్గర ఉన్న సింగిల్ ప్రోడక్ట్ కూడా మేము మీకు కొరియర్ త్రూ పంపిస్తాము. ఆ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు ఒక్క ప్రోడక్ట్ కూడా మా దగ్గర నుండి మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసినా కూడా మీకు మేము పంపిస్తాము. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి అన్నమాట అవి.
Okay okay.
రైట్. సో బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయండి?
మేడం మావి 24 ఫ్రాంచైజీస్ ఉన్నాయి ఇప్పటి వరకు కూడా.
ఓకే.
ఇంకా ఈ నెలలో 2 బ్రాంచ్లు ఓపెన్ అవుతున్నాయి. అవి ఒకటి ఈ నెల 19వ తారీఖు అంటే నెక్స్ట్ శుక్రవారం రోజు 19వ తారీఖు నెల్లూరులో ఓపెన్ అవుతుంది. అదేవిధంగా మీకు ఈ నెలలోనే అంటే జూలై 26న విశాఖపట్నంలో ఓపెన్ అవుతుంది మావి. ఈ విధంగా మావి అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఈ నెక్స్ట్ ఒక 2 మంత్స్ లోపల ఒక 50 బ్రాంచెస్ పైనే మావి ఉంటాయి. మా బ్రాంచ్లో మీరు ఎక్కడ పర్చేస్ చేసినా కూడా ప్రైజెస్ అనేవి సేమ్గా ఉంటాయి. ప్లస్ మా దగ్గర ఉన్న మీరు ఏవైతే వీడియోలో చూస్తున్నారో ఆ ప్రోడక్ట్లన్నీ కూడా మీకు ప్రతి బ్రాంచ్లో కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మీరు ఏ బ్రాంచ్ నుండి అయినా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
సో hyderabad లో అయితే kukatpallyలో ఉండింది ఇది, 4th phase లో ఆర్టీఓ office పక్క బిల్డింగ్ లో ఫస్ట్ ఫ్లోర్ లో ఉండింది.
Right, yes, right.
So and మీరు ఎక్కడైనా మేము కూకట్పల్లి రాలేము అని అనుకున్నట్టయితే డోర్ డెలివరీ కూడా చేస్తారు. బట్ డెలివరీ ఛార్జెస్ అయితే మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ 50+ ఫ్రాంచైజీస్ అయితే మాత్రం వీళ్ళు ఉన్నారు. రైట్ అండి?
24 ఉన్నాయి మేడం ప్రజెంట్ మావి 24 ఉన్నాయి. నెక్స్ట్ ఒక 1 మంత్ లోపల మావి 50+ అవుతాయి మావి. ప్లస్ మీరు ఎక్కడున్నా కూడా ఒకే చోట ఎక్కడో ఏ ఏరియాలో ఉన్న వాళ్ళు మీరు ఆ ఏరియాలోనే పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
ప్రైజెస్ అనేవి కూడా మీరు ఎక్కడున్నా కూడా సేమ్గా ఉంటాయి.
సేమ్. ఎస్.